తాను వైసీపీ కార్యకర్తగా పనిచేసినందుకే కాలపరిమితి ఉన్నప్పటికీ టెండర్ ద్వారా దక్కించుకున్న దుకాణాలను ఖాళీ చేయమని చిత్తూరు ఆర్టీసీ వన్ డిపో అధికారులు ఒత్తిడి తీసుకువస్తున్నారని చిత్తూరు రామ్నగర్ కాలనీకి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఇమాం దంపతులు చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియాను ఆశ్రయించారు. సోమవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఇమాం మాట్లాడుతూ 2021వ సంవత్సరంలో చిత్తూరు వన్ డిపో పరిధిలో ఉన్న ఖాళీ స్థలాన్ని టెండర్ ద్వారా దక్కించుకోవడం జరిగిందన్నారు. అగ్రిమెంటు మేరకు ముందస్తుగా 2,50,000 రూపాయల డిపాజిట్ను ఏపీఎస్ఆర్టీసీకి చెల్లించి ఖాళీ జాగాను దక్కించుకున్నామని తెలిపారు. అనంతరం తన సొంత డబ్బులతో 3 దుకాణాలను నిర్మించుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటున్నానని అన్నారు. కాలపరిమితి 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెలాఖరు వరకు ఉన్నప్పటికీ వెంటనే ఖాళీ చేయమని జిల్లా ప్రజా రవాణా అధికారి జగదీష్ ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. తాము హైకోర్టును ఆశ్రయించడం జరిగిందని తెలిపారు. తాను షాపులను నిర్మించుకోవడానికి సుమారు 25 లక్షల రూపాయల వరకు ఖర్చయిందని, ఉన్నపళంగా షాపులను ఖాళీ చేయమంటే నష్టపోతానని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై విచారణ జరిపి జిల్లా కలెక్టర్ తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
నా పేరు ఇమాన్. 2021 ఫిబ్రవరి 18న నాకు రెంటల్ అగ్రిమెంట్ అంటే వన్ డిపోలో, ఆర్టీసీ వన్ డిపోలో షాప్లో వచ్చేసి రెంటల్ అగ్రిమెంట్లో నాకు వచ్చేసి అగ్రిమెంట్ వేసి ఇచ్చారు 5 ఏళ్ళకి. 2021 అంటే 26లో నాది అవుతుంది, 26 ఫిబ్రవరిలో నాది అవుతుంది. ఈ కాలపరిమితి ఉండంగా 4 ఏళ్ళు నాది అయింది. ఇంకా ఒక సంవత్సరం 2 నెలల కాలపరిమితి ఉండంగా మాకు వచ్చేసి ఆర్టీసీలో ఆర్ఎం గారు ఆయన వచ్చేసి టర్మినేషన్ వచ్చి పంపించి, ఫస్ట్ వచ్చేసి రెంట్ మేము కడతామంటే మాకు వచ్చేసి ఆర్టీసీ అకౌంటెంట్ మాకు వచ్చేసి అకౌంట్ నెంబర్ పెట్టలేదు. ఆ మరుసటి రోజు మాకు వచ్చేసి టర్మినేషన్ లెటర్ పంపించి మాకు వచ్చేసి ఖాళీ చేయమని చెప్పి చెప్పారు. రెండో రోజు మేము పోయి అతనితో మాట్లాడితే వినుకోకుండా మళ్ళీ ఇంకో టర్మినేషన్ లెటర్ తెప్పించి 2002 డిపోలో వచ్చేసి మనుషుల నుంచి పంపించి అక్కడ ద్వారా స్టేషన్ ద్వారా మనుషుల్ని కానిస్టేబుల్ని తెప్పించి ఆ రోజు నైట్ అంటే సాయంత్రం ఒక 8 గంటల సుమారులో మాకు బలవంతంగా షాపులు మూపించారు. మాకు ఎందుకు మూపించారని అడిగితే లేదు లేదు మీరు వచ్చేసి ఇప్పుడు మీ మూయాల్సిందే అని చెప్తే మేము వచ్చేసి హైకోర్టు నుంచి మేము వచ్చేసి స్టే తెచ్చుకున్నాము. స్టే తెచ్చుకునేసి మళ్ళీ పోయి అడిగితే వాళ్ళు ఒప్పుకోలేదు. మళ్ళీ మేమే షాప్స్ ఓపెన్ చేసుకున్నాము. మళ్ళీ వాళ్ళే పిలిచి మీరు వచ్చేసి అది ఉన్నది కొంచెం క్లియర్ చేసుకునేసి షాపులు పెట్టుకోమని చెప్పారు. మేము వచ్చేసి 15 రోజుల టైం మాకు ఉంది. ఇంత 15 రోజుల టైం ఉండగా మళ్ళీ వాళ్ళు పిలిచి మూయమని చెప్పి మళ్ళీ ఇంకో టర్మినేషన్ ఇస్తున్నారు. నేను వచ్చేసి 2.5 లక్షలు వచ్చేసి డిపాజిట్ అంటే నాకు అగ్రిమెంట్ ఇచ్చే ముందే నేను వచ్చేసి వాళ్ళకి కట్టాను. ఇంకోటి ఏమంటే వాళ్ళు ఖాళీ స్థలం ఇచ్చారు. ఆ ఖాళీ స్థలంలో నేను ఒక 20 లక్షలు ఖర్చు పెట్టి 20 నుంచి 25 లక్షలు మధ్యలో ఖర్చు పెట్టి నేను కట్టుకున్నాను షాపులు. ఖాళీ స్థలాన్ని నేను షాపులుగా కట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను నా భార్య పిల్లలు నష్టపోతాము. వాళ్ళు మా అడ్వాన్స్ డబ్బులు, తర్వాత మా కట్టిన డబ్బులు, మేము కట్టుకున్న షాపుల్లో బేకరీ అంటే ఒకరోజు బేకరీ వేయాలంటే అది 2 రోజులే స్టాక్ ఉండేది. షాపులు మూసేశారు. మేము ఇప్పుడు వచ్చేసి నేను ఆర్ఎం గారితో ఇప్పుడు జస్ట్ ఇప్పుడే ఒక గంట ముందు మేము మాట్లాడితే, లేదు లేదు మీ డబ్బు ఇచ్చేది లేదు, మీరు వచ్చేసి ఖాళీ చేయాల్సిందని చెప్పారు. మేము వచ్చేసి చాలా నష్టపోతాము. నేను కేవలం వైసీపీ కార్యకర్త అయినందువల్లే ఇవంతా నాకు చేస్తున్నారు. నాకు న్యాయం కావాలా?